హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇంతకుముందు మనము twenty eight, thirty, thirty two, thirty four ఈ విధంగా కొలతలు ఉండే బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలని పేపర్ కటింగ్ చూసామండి. అలాగే ఈరోజైతే మనము థర్టీ సిక్స్ అండి. చాలా ఎక్కువగా మనము యూజ్ చేసే కటింగ్ ఇదేను. థర్టీ సిక్సే ఉంటుందండి చాలామంది ఆడవాళ్ళల్లో మనకి. ఆ కటింగ్ ఎలా చేయాలో ఈరోజు చూపిస్తానండి. ఎంత నెక్ ఎలా పెట్టుకోవాలి అని ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందామండి. ముందుగా ఇలా ఒక పేపర్ తీసుకున్నానండి. ఈ పేపర్ని ఇలా మధ్యలోకి మర్చాను. ఫోల్డింగ్ నా సైడ్ పెట్టుకున్నానండి, ఆపోజిట్ సైడు ఇలా ఎడ్జస్ట్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి బ్యాక్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలండి. ఈ థర్టీ సిక్స్ అనే కొలతకైతే మనకు దాదాపుగా fourteen, fourteen and half, fifteen వరకు కూడా ఉంటుందండి. కాబట్టి నేను ఈరోజు ఫోర్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నానండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టాలా అంటే మనము ఫిఫ్టీన్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంటుందండి మామూలుగా వెనక పక్క మనకి లెంత్, లేదు ఫిఫ్టీన్ కూడా ఉంటుంది, కానీ ఫోర్టీన్ అండ్ హాఫే కరెక్ట్గా ఉండొచ్చండి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నానండి నేను పొడవు. ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి మార్క్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి మార్క్ చేశానండి. అలాగే ఈ లాస్ట్లో కూడా ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అండి. ఒక ఇంచి ఎందుకు ఎక్కువ పెట్టుకుంటాము అంటే రోజు చెప్తున్నానండి నేను, ఈ పక్క షోల్డర్ జాయింట్ కోసము, ఇక్కడ వేస్ట్ బెల్ట్ వేసే దానికోసం అండి. అందుకని మనం అలా పెడతాము. ఇక్కడ ఈ రెంటిని మనము మార్క్ చేసేద్దామండి. తర్వాత దీన్ని ఇలాగా మర్చేస్తాము. ఇక్కడ బ్యాక్ పీస్ మనము ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెట్టాము కాబట్టి ఫ్రంట్ పీస్ అయితే మనకి ఒక టూ ఇంచెస్ తక్కువ ఉండాలండి, అంటే థర్టీన్ అండ్ హాఫ్ ఉండాలి. మనకైతే ఇక్కడ అంత లేదు ఈ పేపరు, దానివల్ల ఇది తక్కువ ఉంది కాబట్టి దీన్ని కట్ చేసేసుకునేసి వేరే పేపర్ మనము దీనికి సెట్ చేసేసి కొలుచుకుందామండి. కరెక్ట్గా థర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకుంటాము. ఇంకొక పీస్ పెట్టుకుంటున్నామండి ఇదే కొలతకి. ఇది కూడా అలాగే చూడండి, ఇలా ఓపెన్ ఉంది. ఇదే కొలతేనండి ఇది.
Back part fifteen and half పెట్టుకున్నామండి. దీనిలో టూ మైనస్ అంటే మనము థర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక ఈ పేపర్ కాస్త తక్కువ ఉందండి థర్టీన్ అండ్ హాఫ్కి దీనిలోదే, అందుకు ఇది కట్ చేసేసాను. ఇక్కడ నుంచి మరలా దీనికి థర్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నానండి. ఇది కరెక్ట్గా థర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. ఈ పేపర్ కరెక్ట్గా థర్టీన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి మనకి పొడవు ఇదే అవుతుంది. ఇక్కడైతే షోల్డరు ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టుకోవాలండి మనము ఈ సైజుకైతే ఫైవ్ పాయింట్ ఫైవ్ అనమాట. ఫైవ్ పాయింట్ ఫైవ్ మార్కింగ్ చేసుకున్నాము అండి. నెక్ ప్లేస్ అయితే మనము టూ అండ్ హాఫ్ పెట్టుకుంటామండి. ఈ సైజుకి కరెక్ట్గా neck place two and half పెట్టుకోవాలండి. టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. అలాగే ఫ్రంట్ నెక్కి అయితే సిక్స్ ఇంచెస్ పెడుతున్నానండి. సిక్స్ ఇంచెస్ ఫ్రంట్ నెక్ కోసం అన్నమాట. ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నాను. ఇవి కాస్త గీసేద్దామండి మనము కరెక్ట్గా. ఇలా కటింగ్స్ నేర్చుకున్నామంటే ముందు పర్ఫెక్ట్గా, తర్వాత మనము నాలుగైదు సార్లు ఇవి ప్రాక్టీస్ చేసామంటే వచ్చేస్తుందండి. తర్వాత మనము బాగా నీట్గా కట్ చేసుకొని బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడైతే ఆమ్ హోలు సిక్స్ ఇంచెస్ దించుతున్నానండి. ఎందుకు సిక్స్ సిక్స్ ఇంచెస్ దించుతున్నాను అంటే మనకి టోటలు చెస్ట్ రౌండింగ్ ఎంత ఉంటుందో దానిలో సిక్స్త్ పార్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా ఆమ్ హోల్ అనేది మీరు ఎక్కడైనా గమనించండి, అలాగే ఉంటుంది. కొంచెం ఒక టూ పాయింట్స్ త్రీ పాయింట్స్ అటో ఇటో ఉంటుంది కానీ అంతకంటే మనకి మారదండి. దీన్ని ఇక్కడ నుంచి కాస్త ఇలాగా వేసుకుంటున్నామండి. ఇది చెస్ట్ రౌండింగ్ కోసం అన్నమాట. చెస్ట్ ఇప్పుడు థర్టీ సిక్స్ అన్నప్పుడు నైన్ ఇంచెస్ మనకి కరెక్ట్ చెస్ట్ రావాలి. Nine inches correct chest mark చేస్తున్నానండి. ఇక్కడ nine inches correct chest mark చేశాను. తర్వాత ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఎక్కువ అండి మార్కు. టోటల్ మీద nine one and half ten ten and half అండి. ఇక్కడ మరలా మనము టెన్ అండ్ హాఫ్ పెట్టేస్తామండి. ఇక్కడ కూడా మార్కు టెన్ అండ్ హాఫ్ పెడుతున్నానండి. చెస్ట్ ఇలా పొడిగిచ్చేద్దాం ఈ గీతని. ఈ ఎక్స్ట్రాకి మార్క్ చేసేద్దామండి. ఇది కటింగ్ అయిపోవాలి, ఇది వేస్ట్ అనమాట మనకి. ఎంత రవంతున్నా మనము కట్ చేసేసుకుంటామండి. ఇక ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ దించుకున్నాం కదండి షోల్డర్ దగ్గర నుంచి, ఆ సిక్స్కి ఇలా గీత గీసేసాము.
ఇది స్క్వేర్ నెక్ కావాలంటే ఇలాగే కట్ చేసేసుకోండి, లేకపోతే రౌండ్ కావాలంటే వేసేసుకోండి. ఇక్కడ ఒక ముక్కాలు ఇంచి అలా పెట్టుకునేసి రౌండ్ వేసేయండి, లేకపోతే స్క్వేర్ నెక్ అయినా కూడా మీ ఇష్టం అండి, ఎలాగైనా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ సైజుకైతే కంప్లీట్గా వన్ ఇంచ్ మనకి రౌండ్కి పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టేసాము. ఇక మనకు తెలుసు కదండి, ఈ రెంటికి మిడిల్లో ఒక చిన్న డాట్ పెట్టుకునేసి దాని నుంచి ఇక్కడికి కలిపేయాలండి, ఎక్స్ట్రా కాదు, ఇక్కడ ఇక్కడ అన్నమాట. ఇక్కడ కూడా తొమ్మిది ఇంచెలు పెట్టేసుకుందామండి, గుర్తుగా ఉంటుంది మనకు తొమ్మిది ఇంచెలు, అది ఎక్స్ట్రా అన్నమాట. ఈ నైన్ ఇంచెస్ ఈ నైన్ ఇంచెస్కి కలిపేద్దామండి. ఇది కటింగ్ ప్లేసు, ఇది స్టిచ్చింగ్ ప్లేస్ అనమాట. అది గుర్తుపెట్టుకోవాలండి మనము ఎప్పుడు కూడా. ఇక ఈ ఇక్కడ పెట్టుకున్న డాట్ దగ్గర నుంచి ఇలా నీట్గా ఇక్కడికేనండి, ఇక్కడికే మనము కలిపేసుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకి నీట్గా వస్తుంది. దీన్ని ఒక ఫోర్ పీసెస్ కట్ చేసేయాలండి. ఇప్పుడు మనం కింద పెట్టుకునేదైతే ఇక్కడ మామూలుగా హాఫ్ ఇంచ్ పెడుతున్నాం కదండి, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకున్నామంటే మరీ టైట్ వచ్చేస్తుంది, టైట్ కాదండి ముడతలు వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్కువ పెట్టేసామంటే కటింగ్ లోపలికి అయిపోతుంది, మనకి చంక దగ్గర కోసుకోబోతుందండి. అందుకని అలా పెట్టుకోకుండా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాము. దాన్ని కూడా ఇక్కడ పైన నుంచి కొద్దిగా నీట్గా ఒక పాయింట్ దూరంలో ఇట్లా తీసుకుంటూ వచ్చేసి ఇక్కడ కలిపేసేయాలండి. అప్పుడు ఇది టూ పీసెస్ కట్ చేసుకోవాలి. ఇదైతే మనకి పొడవు ఇంతేనండి, ఫ్రంట్ పీస్ పొడవు ఇంతే అవుతుంది. అయితే మనము ఈ రెంటికి షోల్డర్కి మిడిల్లో ఇలా గుర్తు పెట్టుకునేసి ఇక్కడ చిన్న మార్క్ పెట్టుకుంటామండి. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనము కట్ చేసేస్తామండి. వన్ అండ్ హాఫ్కి మార్క్ పెట్టుకున్నాను. ఇక్కడ కూడా మనము ఒక వన్ ఇంచి కావాలంటే చెప్తున్నాను కదండి ప్రతిసారి నేను, వన్ ఇంచ్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఫోర్త్ పాయింట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మాత్రము రెండున్నర వేసుకోవచ్చండి. ఈ సైజుకి రెండున్నర మార్క్ చేసుకున్నాము. ఇటు సైడ్ ఒక వన్ ఇంచి, ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్ అండి.
దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మిడిల్ ఈ మిడిల్ కండి మిడిల్కి ఇలా ఆనిచ్చేసేయండి. తర్వాత ఇక్కడ నుంచే దీన్ని ఇక్కడ వన్ ఇంచుకి మనం మార్క్ చేసుకున్నాం కదండి, అది కట్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. అది ఈ రెంటికి సెంటర్లో అన్నమాట. కట్ చేసుకున్నాక మర్చుకొనైనా పెట్టుకోవచ్చండి, లేదంటే సిక్స్ ఉందండి, సిక్స్లో త్రీ అన్నమాట. త్రీకి మార్క్ చేసాము, త్రీకి మార్కు ఇక్కడికి టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చండి. ఇది కాస్త పెద్ద సైజే కదా, టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చండి. టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ ఇలా డాట్ వేసుకోవాలి. ఫస్ట్ డాటు సెకండ్ డాటు వచ్చేసిందండి. దీన్ని పట్టుకుంటానే మనకి ఇక్కడ నుంచి ఈ మూలకండి, కరెక్ట్గా ఈ మూలకనమాట. థర్డ్ డాట్ వచ్చేస్తుంది. ఫోర్త్ డాట్ వేసుకోవాలంటే ఈ రెంటికి సెంటర్ పెట్టుకోండి, నీట్గా వస్తుందండి షేపు. ఏమంటారు, ఒకవేళ లోపల మనకి ఇబ్బంది అయ్యి బ్రా వేసుకోలేకపోయినా కూడా ఈ ఫోర్త్ డాట్ అనేది ఉంటే చెస్ట్ ఫిట్టింగ్ బాగుంటుందండి. అందుకు ఎక్కువగా ఈ డాటు వేసుకుంటాము మనము. ఇంతవరకు కట్ చేసేద్దామండి. ముందుగా క్రాస్ బెల్ట్ పార్టు కట్ చేసేస్తున్నాము. ఇలా పేపర్లు చాలా కట్ చేసుకోండి నీట్గా, మీకు తర్వాత కటింగ్ నీట్గా వచ్చేస్తుందండి. ఇది మీ ఇష్టము, కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ ఫ్రంట్ పీసు నెక్ కట్ చేసేస్తున్నామండి. ఇప్పుడు ఇది ఫోర్ కట్ చేయాలండి, తర్వాత ఈ రెండు కట్ చేయాలి. ఫోర్ పీసులు కట్ చేసేదానికి నేను నాలుగు పేపర్లు ఇక్కడ ఇక్కడ వరకేనండి రౌండ్ రావాలి, తర్వాత స్ట్రైట్ వెళ్ళిపోవాలి. మనము ఎక్స్ట్రా ఎంత పెట్టామో దానికి స్ట్రైట్ కట్ చేసేయాలి. నాలుగు కట్ అయిపోయినాయండి. ఇక్కడ మనకి ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, ఒక టూ పాయింట్స్ వరకు, దాన్ని కూడా కట్ చేసేద్దాం, అవసరం లేదండి.
ఎక్స్ట్రా కూడా కట్ చేసేసాము. ఫ్రంట్ పార్ట్కి ఈ లోతు తీసేయాలండి. దీన్ని లోతు తీయడం అనే అంటారండి మనం మన భాషలోనే. కరెక్ట్గా మన స్టిచ్చింగ్ పాయింట్ వరకే కట్ చేయాలండి. రౌండ్ తీసేసాను. ఇప్పుడు మనకైతే ఫ్రంట్ కట్ అయిపోయింది, బ్యాక్ కట్ అయిపోయింది. ఇక బ్యాక్ అయితే మనకి వీపు కట్ చేసుకోవాలండి. ఇది పక్కన పెడదామండి. ఫ్రంట్ ఓపెన్ అయితే ఫ్రంట్ ఇక్కడ కట్ చేసేసుకోవాలి, బ్యాక్ ఓపెన్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలండి. అది గుర్తుపెట్టుకోవాలి మా మీరు పేపర్ కట్ చేసేటప్పుడైనా కూడా అది ఆలోచించుకోవాలండి. ఇక్కడ బ్యాక్ అయితే నేను ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఫైవ్ ఇంచెస్కి మరలా ఇక్కడ టూ అండ్ హాఫ్ కదండి మనము నెక్ పెట్టుకున్నాము, టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఇక్కడికి బాక్స్ వేసేద్దాం. రెండున్నర రెండున్నరకి మార్క్ చేసుకున్నాము. ఈ రెండున్నరకు ఈ రెండున్నరకు ఇలా వేసేసాము. మీకు బ్రాడ్గా కావాలంటే బ్రాడ్గా గీసుకోండి, లేదు రౌండ్ తక్కువ కావాలంటే లోపలికే తీసుకోండి. కాస్త ఎక్కువ రౌండ్ రావాలంటే ఏం లేదండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి రౌండ్కి మార్క్ పెట్టుకునేయండి ఇక్కడ మూల. తర్వాత ఈ షోల్డర్ దగ్గర అలాగే ఉండాలండి. కాస్త ఒక త్రీ ఇంచెస్ దాటిన తర్వాత నుంచి కాస్త స్లైట్గా పెంచుకోవచ్చండి. ఇలా పెంచుకునేసి దీన్ని ఇలా రౌండ్ గీసేయండి. మీకు ఇక్కడ ఎంత బ్రాడ్గా పెట్టుకున్నా కూడా షోల్డరు నెక్కు కరెక్ట్గా ఉన్నాయంటే బ్లౌజు భుజాలు జారవండి, ఫిట్టింగ్ బాగా వస్తుంది. చూడండి కరెక్ట్ పెట్టుకున్నాము. దీన్ని కట్ చేసేసుకుందాం. వీడియో చూసిన వెంటనే లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే లైకుల వల్ల వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, మరికొంతమంది నేర్చుకోగలుగుతారు. మనమేం బయటికి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టి ఏం నేర్చుకోని అవసరం లేదు కదండి. ఇలా చెప్తున్నాను, మీరు చూసే నేర్చుకోవచ్చండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తయారైపోయింది, ఫ్రంట్ తయారైపోయింది. ఇంకా డాట్స్ అయితే అండి ఇక్కడ బ్యాక్ ఏంలా అండి. దీన్ని ఇలా మర్చేసేయండి. ఇలా మర్చేసి ఈ సెంటర్లో ఇలా మార్క్ పెట్టుకోండి.
ఫోర్ ఇంచెస్ వేయొచ్చండి ఈ బ్లౌజ్కి. ఫోర్ ఇంచెస్ డాటు పడుతుంది, పెద్ద సైజే కదండి అందుకు. కాబట్టి ఫోర్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచి ఇటు సైడు, ఒక హాఫ్ ఇంచి ఇటు సైడ్ అండి. ఇలా పెట్టేసుకున్నారంటే బ్యాక్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మనము ఎక్స్ట్రాలు ఎక్కడెక్కడ పెట్టామో అక్కడంతా మనము చిన్న ఖర్చు పెట్టుకోవాలండి. ఇక్కడ one and half inch extra పెట్టాం కదండి, దానికి చిన్న ఇలా మార్క్ పెట్టుకోవాలి. అప్పుడు కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకుంటే మనకి సరిపోతుందండి. అందుకు అలా మార్క్ పెట్టుకుంటాము. ఇవన్నీ కూడా మీరు మార్క్ పెట్టుకున్నా పర్వాలేదు, లేదు డైరెక్ట్గా అయినా కూడా మనకి వచ్చేస్తుందండి, డైరెక్ట్గా వేసేయగలము. అలాగా ఫ్రంట్ బ్యాక్ తయారైపోయాయండి. షేప్ బెల్ట్కి అయితే చిన్న పేపర్ తీసుకున్నానండి. మనము వెనుక వేస్ట్ బెల్ట్ ఎంత పెట్టుకున్నామో అంత పెట్టుకోవాలండి. Ten inches, ten and half పెట్టుకున్నామండి. టెన్ ఇంచెస్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది మనకు. ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఉందండి, టెన్ అండ్ హాఫే పెడుతున్నాము. ఒక side two and half mark పెట్టుకోవాలండి. ఇంకొక side three and half mark పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వేసేయాలండి. మధ్యలో టూ పాయింట్ టూ మార్క్ పెట్టుకోవచ్చండి. ఈ రెంటికి సెంటర్లో ఇలా చిన్న మార్క్ పెట్టుకోండి, మీకు ఈజీగా రౌండ్ తిరిగేదానికి ఈజీగా ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్ బెల్ట్ తీసేయండి, ఈజీగా వచ్చేస్తుందండి మీకు అలా మార్క్ పెట్టుకుంటే. కొత్త వాళ్ళ కోసమేనండి నేను చెప్తున్నాను, వచ్చిన వాళ్ళ కోసం కాదు. ఇవన్నీ మాకు తెలీదా అంటారేమో. చూడండి, మనకి క్రాస్ బెల్ట్ చూడండి, మీరే చూడండి, సరిపోతుందండి. ఒక హాఫ్ ఇంచ్ కూడా తక్కువ పెట్టుకోవచ్చండి. ఇది తగ్గుతుంది కదా, అప్పుడు ఈ క్రాస్ కొంచెం సాగుతుందండి. మనం క్రాస్ పీసులు వేస్తాం కాబట్టి అప్పుడు ఇది కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా సరిపోతుందండి. ఇక హ్యాండ్స్కి అయితే ఇక్కడ బ్యాక్ ఆమ్ హోల్ కొలుచుకోవాలండి మనము. ఇది బ్యాక్ పీస్, ఇది ఇది front piece. Back arm hole కొలుచుకుందాం. చంకండి, అదే చంక కొలుచుకుందాము.
టెన్ ఉందండి కరెక్ట్గా. మనము బాడీ కట్ చేసుకునేటప్పుడు పేపరు కానీ క్లాత్ కానీ ఒకదాని మీద ఒకటి ఒకటి ఉండాలి. డైరెక్ట్గా కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్కి అయితే ఒకదాని లోపల ఒకటి ఉండాలండి. ఇలా మర్చుకున్నాము.
మనకి ఆమ్ హోలు కటింగ్ పాయింట్ వరకు అయితే టెన్ ఇంచెస్ ఉందండి. స్టిచ్చింగ్ పాయింట్ వరకు అయితే ఎయిట్ అండ్ హాఫ్ ఉంది.
ఇక్కడ లూజ్ అయితే ఆమ్ హోల్ని బట్టి మనము ఆమ్ హోల్ కంటే ఒక వన్ ఇంచ్ కానీ ఒకటిన్నర ఇంచ్ కానీ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుందండి మనకి. ఇక్కడైతే మనము నైన్ పెట్టాము, ఎయిట్ ఉంది కదా, నైన్ పెట్టాము. నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా కూడా సరిపోతుందండి. టోటల్ మీద పది ఉందన్నమాట. అక్కడ టోటల్ మీద మనకి ఆమ్ హోల్ ఖచ్చితంగా కావాల్సింది ఎయిట్ అండ్ హాఫ్ అండి. ఇక్కడ నైన్ అండ్ హాఫ్ పెట్టాను నేను, కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ లూజ్ పెట్టుకున్నాను. ఇక్కడైతే లైనింగ్కి వేసే పని అయితే ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలండి. హెమ్మింగ్కి పెట్టుకునే పని అయితే ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా లూజ్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి మనకు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. మీరు రెండు మూడు సార్లు కట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ లూజ్ అయితే సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నానండి, సిక్స్ లూజు, ఒక one and half inch extra పెట్టుకున్నాను. సిక్స్ ఇంచెస్ పొడవు పెట్టానండి, సిక్స్ ఇంచెస్ ప్లస్ ఒక త్రీ పాయింట్స్ ఎక్స్ట్రా అనమాట, సిక్స్ పాయింట్ త్రీ పెట్టాను. ఇక్కడ కూడా ఇక్కడ కూడా సిక్స్ పాయింట్ త్రీ పెట్టానండి. ఈ లాస్ట్లో సిక్స్ పాయింట్ త్రీ పెట్టాను. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ కానీ త్రీ పాయింట్ ఫైవ్ కానీ మనము దించుకోవచ్చండి. నేను three point five three and half దించాను కింది సైడ్కి. ఇక్కడ మార్కింగ్కి ఈ మార్కింగ్కి మనము గీత కొట్టేసుకోవాలండి. ఈజీగా మనకి కటింగ్ చేసుకోవాలంటే అలవాటైతే అవసరం లేదండి, లేకపోతే కొద్దిగా ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలా ప్రాక్టీస్ చేయండి, బాగా వస్తుంది. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ వరకు చిన్న మార్కింగ్ పెట్టేసేయండి. ఇక్కడికి ఇక్కడికి అన్నమాట మనకి ఇది కటింగ్ పాయింట్, మనకి లూజ్ పాయింట్ అనేది కటింగ్ పాయింట్ అండి. ఈ కటింగ్ పాయింట్ ఈ లాస్ట్లో ఎక్స్ట్రా పాయింట్ రెండు ఇలా మార్క్ పెట్టేసేయండి. ఇది కటింగ్ అండి. ఇక్కడ నుంచి మనకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచి అలా అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే మనకి ఎయిట్ ఇంచెస్ లూజ్ కదండి, ఎయిట్ ఇంచెస్ లూజ్ పెట్టుకునేసి వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. అట్టయినా కూడా పెట్టుకోవచ్చు అండి, ఇట్టయినా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకున్నా కరెక్ట్గానే వస్తుంది. One and half straight marking పెట్టేస్తున్నాము. దీన్ని ఇలా గీసేసుకోండి.
మనకి ఆమ్ హోల్ ఎనిమిదిన్నర ఉంది కదండి, ఖచ్చితంగా ఎనిమిదిన్నర పెట్టేసి మనము తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు, అలా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి దీనికి ఇక్కడ కటింగ్ ప్లేస్ కాదండి, మన స్టిచ్చింగ్ ప్లేస్ అన్నమాట. ఈ చుక్క పెట్టుకునింది ఇక్కడికి ఇలాగా మార్క్ చేసేయండి. తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ పెట్టుకోండి, దీనికంటే హాఫ్ ఇంచి సెంటర్లో అనమాట, ఈ రెంటికి సెంటర్లో ఇలా పెట్టుకునేసి ఇక్కడ నుంచి దీన్ని ఇలా ఇలా డౌన్కి చేసేయండి, ఇక్కడ కలిపేసేయండి. అలాగే దీన్ని ఇక్కడ నుంచి ఇలాగా డౌన్కి చేసి ఇలా కలిపేసేయండి. మీకు ఈజీగా వచ్చేస్తుందండి అలా కలుపుకుంటే. ఇది ఫోర్ కట్ కావాలి, ఇది టూ కట్ కావాలి. ఇప్పుడు మనము దీనికి దీనికి మార్క్ పెట్టేసాము, one and half one and half inch కండి. ఇంకా కటింగ్ చేద్దాం. ఇలా కట్ చేసుకున్నా కరెక్ట్గానే వస్తుందండి. లేదు మీరు ఎయిట్ ఇంచెస్ కరెక్ట్గా పెట్టుకునేసి వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా పెట్టుకొని పెట్టుకున్నా కూడా కరెక్ట్గానే వస్తుంది. ప్రాక్టీస్ని బట్టి మీకు కలిసిపోతుందండి కటింగ్ అంతా నీట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని రెండు పీసులు ఇలా ప పరుచుకోండి. ఒక్కొక్కసారి మూడు కట్ చేసుకున్నామంటే హ్యాండ్ మొత్తము ఖరాబ్ అయిపోతుందండి, అందుకు రెండు. తర్వాత దీన్ని ఇక్కడ నుంచి ఇలా కలిపేసేయండి, నీట్గా కలిపేసేయండి. ఈ సెంటర్కి వచ్చేసి సెంటర్ మార్కింగ్, ఇది భుజం మీద రావాలని గుర్తండి. ఇదైతే మనకి ఫ్రంట్ జాయింట్ కావాలని గుర్తు, ఇదైతే ఎక్స్ట్రా మార్కింగ్ అని గుర్తండి ఇది. అలాగే ఇదైతే హెమ్మింగ్ పార్ట్ అని గుర్తు. ఈ విధంగా మనం గుర్తులు పెట్టుకున్నామంటే నీట్గా సెట్ అయిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి కొలుచుకుందాం. ఈ పైది కొలుచుకోవాలండి మనము కరెక్ట్గా. టోటల్ మీద టెన్ రావాలి, టెన్ వచ్చేసింది మనకి. ఇక్కడికి ఎయిట్ అండ్ హాఫ్ నైన్ మధ్యలో రావాలండి, వచ్చేసింది అది కూడా. కాబట్టి మనం తీసుకున్న హ్యాండ్స్ కొలత కరెక్టు. ఈ విధంగా మనము హ్యాండ్ కొలత పెట్టుకోవచ్చండి. ఆమ్ హోల్ ఒక్కటే పెట్టుకొని plus one and half inch mark పెట్టుకునేది ఒక పద్ధతి, టోటల్ మీద ఒక one and half inch extra పెట్టుకునేది ఒక పద్ధతి. రెండు ఏది పెట్టుకున్నా కూడా మనకు కరెక్ట్గానే వస్తుందండి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఎలా పెట్టుకుంటాము క్లాత్లు అనేది చూద్దామండి. ఇలా తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎప్పుడు ఇక్కడ ఉండాలండి, ఎందుకంటే ఇక్కడ డిజైన్ వస్తుంది కదండి. ఆ డిజైన్స్ కానీ లేదా మామూలు బ్లౌజు పీసులు అయినా కూడా ఇలాగే పెట్టుకుంటాము మనము. ఈ హ్యాండ్స్ అయితే కరెక్టు ఈ సైడ్ పై సైడ్ పెట్టుకుంటామండి ఇలాగా. ఇంకా ఫ్రంట్ పీస్ అయితే ఇలాగైనా మా స్ట్రైట్ అంటే ఇలా పెట్టుకుంటామండి, క్రాస్ అంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదా ఇలాగైనా పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడ సెట్ అయితే అలా పెట్టుకోవచ్చు అండి. చూడండి, ఇలా అయినా కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు పెట్టుకొని క్రాస్ బెల్ట్ అయితే ఇక్కడ పెట్టేసేయండి, నీట్గా సెట్ అవుతుంది. హ్యాండ్స్ ఇలా డిజైన్ వస్తే డిజైన్ మీద పెట్టండి. ప్లెయిన్ క్లాత్ కూడా అయినా కూడా మనం ఇక్కడ పైనే పెట్టుకుంటామండి. ఈ విధంగా సెట్ చేసుకొని మార్క్ చేసుకునేసి కుట్టుకోండి, నీట్గా వస్తాయండి. ఈ ఈ కటింగ్ ఒక నాలుగైదు సార్లు మీరు ప్రాక్టీస్ చేసి కొలుచుకున్నారంటే మీకు అర్థమైపోతుంది. ఈ విధంగా పేపర్ కటింగ్స్ చూసి ఒక నాలుగైదు సార్లు కట్ చేసుకొని ప్రాపర్గా బ్లౌజ్ పీస్ పెట్టేసి కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఎక్కడో బయటకు వెళ్ళి ఎంతెంతో డబ్బు కట్టి నేర్చుకోవాల్సిన పని లేదండి. ఈ వీడియోస్ చూసినా కూడా మీకు వచ్చేస్తుంది. ఒక విషయం చెప్పాలండి, మనకి టూ హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. అవి కాస్త వాచ్ చేయండి. మీకు మంచి మంచి స్టిచ్చింగ్స్ కటింగ్స్ అన్నీ ఉన్నాయండి. ప్లేలిస్ట్ చూసైనా కూడా మీరు సెలెక్ట్ చేసుకొని చూడండి. నాకైతే వాచ్ టైం తక్కువైపోయిందండి, మధ్యలో కాస్త వీడియోస్ పెట్టలేకపోయాను. అందువల్ల వాచ్ టైం లేనందువల్ల మానిటైజేషన్ వెళ్ళిపోయింది. కాబట్టి మీరు కాస్త మన వీడియోస్ చూసి నాకు కాస్త హెల్ప్ చేశారంటే, వ్యూస్ వచ్చాయంటే మనకి వాచ్ టైం కంపల్సరీ పెరుగుతుందండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, మన వీడియోస్ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.